బ్రేక్ఫాస్ట్ తీసుకుంటే మళ్ళీ అయ్యాలి కదా సార్.
అది కూడా వేడి చేసి
టిఫిన్ చేసి బ్రేక్ఫాస్ట్ చేసి కొంచెం డౌట్ వచ్చింది సార్ వాళ్ళు.
లాస్ట్
శుభాభ్యాం శుభేషోభనముహూర్తయార్చ జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీ ఇందిరమ్మ నామధేయస్యాః. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవా ఈశాం దేవరశామో హృదయంతో జనార్దన ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. యత్ర
అందుకే కొద్దిగా.
మాజీ మంత్రివర్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా దేశానికి, ప్రపంచానికి దశ దిశ మహోన్నత నాయకులైన స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ జయంతి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున అన్ని వర్గాల ప్రజలు, జగిత్యాల జిల్లాకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా దాని అనుబంధ సంఘాలకు సంబంధించిన యువజన కాంగ్రెస్, సేవాదళ్, ఎన్ఎస్ఐ, మహిళా కాంగ్రెస్, వివిధ హోదాల్లో ఉన్నటువంటి కౌన్సిలర్స్, ఆ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు పెద్ద జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా ఘనంగా వారికి జన్మదిన హఠావో అని చెప్పి 20 సూత్రాల పథకాన్ని తీసుకొచ్చి సమన్యాయంగా దేశంలో ఉన్నటువంటి అట్టడి వర్గాన్ని, ముఖ్యంగా దళిత, పీడిత, బలహీన, మైనార్టీ అన్ని వర్గాలకు అండగా ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటది. పేదరికాన్ని నిర్మూలన చేయాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత ఏదైతే ఆశించిన ఫలితాలు అన్ని వర్గాలకు చేయాలని శ్రీమతి ఇందిరమ్మ తల్లి ఈరోజు పేద వర్గానికి ఆ రోజు నుంచి ఈ రోజు పేద వర్గం అంతా ఆ తల్లెంబడి, ఆ తల్లి ఇచ్చినటువంటి నీడెంబడే ఆ నీడలో బతికిన వాళ్ళం మేమందరం కూడా. మరి అంత గొప్ప మహనీయ గారి యొక్క నా కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున మా మిత్రులు ఇప్పుడు రక్తదానం కూడా చేయడానికి కూడా ఈరోజు పెద్ద జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క ఏదైతే చేసిన సేవలు, అదేవిధంగా వారి కుమారుడు కూడా రాజీవ్ గాంధీ గారు కూడా దేశం కోసం ప్రాణాలు అర్పించింది. అంటే ప్రపంచ దేశం ప్రజల యొక్క అభ్యున్నత కోసం ప్రజలంతా కూడా అన్ని వర్గాల ప్రజలు ఈ భారతదేశంలో కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి ఆలోచన పడిన కుటుంబం పరంగా వచ్చినటువంటి మహోన్నతమైనటువంటి ఆ కుటుంబంలో ఈ రోజు మరవలేదని మరొక్కసారి మనం చేసుకుంటూ, మరి చాలా మంది పెద్దలు చాలా విషయాలు మాట్లాడినారు. మనం మా ముఖ్యులందరూ కూడా మనం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పెద్దలు జీవన్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని ఈ స్థాయికి వచ్చిన వ్యక్తిగా ఏ కార్యకర్త కూడా ఎక్కడ ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదని భవిష్యత్తులో ఉంది మనం చేసుకుంటూ, మనకు కూడా దేవుడు మంచి రోజులు వస్తాయనే ఒక నమ్మకంతో, విశ్వాసంతో మనందరం ముందుకు పోదాము. ఇప్పుడు మా మీడియా మిత్రులకు, అదేవిధంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు మనవి చేస్తుంటే, మన ఇందిరమ్మ తల్లి కూడా విగ్రహానికి పూలదండ వేయాలి. ఇక్కడ నుంచి అందరం కూడా అక్కడికి పోవాలని చెప్పి మనవి చేసుకుంటూ, మన గౌరవ పెద్దలు, మన ప్రియతమ నాయకులు పెద్దలు జీవన్ రెడ్డి గారు మాట్లాడవలసిందిగా మనవి చేస్తున్నాం.
సరే, అమ్మ కూర్చోండి.
ఈనాటి 107వ ఇందిరాగాంధీ జయంతి ఉత్సవ కార్యక్రమ నిర్వాహకులు కుమార్ గారు, అట్లాగే యువజన కాంగ్రెస్, సేవాదల్, ఎన్ఎస్యుఐ మిత్రులందరూ కూడా చెప్పంటున్నాను, కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న వివిధ హోదాల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు, అభిమానులు, పాత్రికేయ సోదరులు అందరికి హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ, అంటే వాస్తవంగా ఇందిరాగాంధీ గారితో నాకు ఉన్నటువంటి ఒక అనుబంధం ఈ ప్రాంతానికి అందరికి తెలిసిందే. అంటే ప్రజా జీవితంలో ఏదైతుందో రాజకీయంగా ఎవరెన్ని సంభాషణలు వాగ్దానాలు చేసినా కానీ ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించేటువంటి ఒక త్యాగమూర్తి మరి కేవలం ఇందిరాగాంధీ గారు అని చెప్పక తప్పదంటుండే. ఆనాడు ఈ దేశ స్వాతంత్రం కొరకు ఎందరో మహానుభావులు ప్రాణాలు త్యాగం చేసి దేశానికి స్వాతంత్రాన్ని సిద్ధింపజేస్తే ఆ దేశ సమగ్రతను కాపాడటానికి అవసరమైతే తన చివరి రక్త బొట్టు వరకు ఏదైతున్నదో నేను ఈ దేశ సమగ్రత కాపాడటానికి పాటుపడతా అని చెప్పని త్యాగం చేసినటువంటి ఒక త్యాగమూర్తి ఇందిరా గాంధీ గారు అని చెప్పి చెప్పక తప్పదంటుండే. ఇవాళ జాతీయ స్థాయిలో కానీ అంతర్జాతీయ స్థాయిలో కానీ భారతదేశ ప్రతిష్ట ఇనుమడింపజేయబడటానికి వీళ్ళ ఇందిరాగాంధీ గారు ఏదైతే ఒక ప్రధానమంత్రిని కాకుండా ఒక ఉక్కు మహిళగా చెప్పంటున్నా. ఆనాడు ఐక్యరాజ్య సమితిలో కానీ అలీన దేశాల ఉద్యమంలో కానీ వారు చేపట్టినటువంటి యొక్క నాయకత్వ లక్షణాలు ఇవాళ కూడా భారతదేశ కీర్తిని ఏదైతుందో ఇనుమడింపజేస్తుందని చెప్పంటున్నా. మన దాయా దేశమైనటువంటి ఒక పాకిస్తాన్ ఏదైతుందో ఈనాడు కూడా మనపై కుట్ర జరగకుండా ఉండటానికి కొరకు ఏదైతుందో ఒక లౌక్యతతోని ఇలా పాకిస్తాన్ పై యుద్ధం ప్రకటించడమే కాదు, ఇప్పుడే మిత్రుడు అన్నట్టు ఏదైతుందో లాహోర్ పై కాంగ్రెస్ జెండా, భారతీయ జెండా, జాతీయ జెండా ఎగరవేయడంతో పాటుగా ఇలా బంగ్లాదేశ్ విముక్తి కలిగించి బంగ్లాదేశ్ ఏర్పాటు చేయడంతో మరి ఇవాళటి కూడా ఏదైతుందో మన దాయ దేశం మన వైపు కన్నెత్తి చూసే ఒక పరిస్థితి లేదు అని చెప్పారంటే ఆ ఘనత మరి సరిగ్గా ఇందిరాగాంధీ గారిని అని చెప్పక తప్పదంటుండే. ఏదైతుందో ఏ రంగంలో చూసి నేను వీళ్ళ వ్యవసాయ రంగం కానివ్వండి, నిరుపేద వర్గాలకి ఏదైతుందో స్వయం ఉపాధి పథకాలే కానీ, ఉద్యోగ అవకాశాలే కానీ, ముఖ్యంగా మహిళలకి ఏదైతుందో తన ఆడబిడ్డ అనే ఒక భావన లేకుండా ఆత్మస్థైర్యాన్ని కల్పించిందే. ఈ దేశంలో ఏదైతుందో ఇలా పంజాబ్ సిక్ ఉగ్రవాదులు ఖలిస్తాన్ ఏర్పాటు దిశగా ఏదైతున్నదో మరి ఉద్యమం చేపట్టబోతున్న తరుణంలో ఈ దేశ సమగ్రత కొరకు అప్పుడు స్వర్ణ దేవాలయంపై దాడి చేసిన సందర్భంగా మరి సిక్ ఉగ్రవాదులు ఆమె ప్రాణాన్ని ముట్టు తలపెట్టబోతున్నారని ఇలా రా ఇంటెలిజెన్స్ విభాగం ఏదైతుందో ఇందిరాగాంధీ గారు సూచించారు. వారి సెక్యూరిటీ విభాగం, పర్సనల్ సెక్యూరిటీ విభాగంకి వెళ్ళి సిక్ జాతికి చెందినటువంటి వారిని తొలగించాలని చెప్పి సూచించారు. నేను ఒక భారత ప్రధానిగా ఈ దేశాన్ని ఏదైతుందో మత విశ్వాసాలకు అతీతంగా నేను పాలించేటువంటి ఒక నాయకురాలిగా నా పర్సనల్ సెక్యూరిటీ విభాగంకి వెళ్ళి ఒక జాతిని దూరం పెట్టడానికి పెట్టినప్పుడు నేను ప్రధానిగా కొనసాగే నైతిక హక్కు నాకు లేదు అని చెప్పని మరి రా ఇంటెలిజెన్స్ అధికార సూచన కూడా తిరస్కరించింది. దాని పరిణామం ఏదైతుందో ఆమె బలి కావడం జరిగిందని చెప్పండి. అటువంటి మహానాయకురాలి త్యాగాలు చూసి నాలాంటి వాళ్ళ ఏదైతుందో అంతవరకు నెహ్రూ కుటుంబం, ఇందిరా కుటుంబం అంటే కేవలం ఒక రాజకీయ కుటుంబంగా మాత్రమే చూసే జరుగుతుండే. ఇది ఒక రాజకీయ కుటుంబం కాదు, ఈ దేశం కోసం, దేశ స్వతంత్రం కొరకు, సమగ్రత కొరకు త్యాగాలు చేసే కీర్తి గల కుటుంబం అని చెప్పని గుర్తించి మరి కాంగ్రెస్ పార్టీలో చేరి ఆనాటి నుండి ఈనాటి వరకు 4 దశాబ్దాల కాలం అని చెప్పండి. మరి పార్టీలో అంకితమే సేవ చేసే ఒక భాగ్యం, అవకాశం నాకు లభించడం నేను నిజంగా అదృష్టంగా భావిస్తాను చెప్పండి. దళితులే కానీ, బలహీన వర్గాలే కానీ, అల్పసంఖ్యాక వర్గాలు, ముస్లిం, క్రిస్టియన్సే కానీ, ఎవరే కానివ్వండి, జాతి, మత, కుల భేదం లేకుండా అందరికీ సమానమైనటువంటి హక్కులు కల్పింపజేయబడే విధంగా, ముఖ్యంగా సమాజంలో నిరుపేదలైనటువంటి దళితులకు ఏదైతుందో ఒక ఆత్మవిశ్వాసం నింపే విధంగా ఇలా కార్యక్రమాలు చేపట్టింది ఇందిరాగాంధీ గారు అని చెప్పి చెప్పక తప్పదంటున్నాను. ఆనాడు గరీబీ హఠావ్ అనే ఒక నినాదంతోని ప్రతి నిరుపేద వాడికి నివాసిత యోగ్యమైనటువంటి ఒక గృహ నిర్మాణ సముదాయం కల్పింప చేయాలని స్థల సేకరణతో పాటుగా చెప్పంటే నేను. దురదృష్టం ఏంటంటే వాళ్ళ ప్రభుత్వాలు స్థలం ఉన్నవాడికి ఇల్లు అనేటువంటి ఒక ఆలోచనకు వస్తుంది. నేనేమంటున్నా, స్థలం ఉన్నవాడు కొంత స్థలాన్ని సేకరించుకోగలుగుతున్నాడు, స్థలం లేని వాడి కూడా ప్రభుత్వ పరంగా స్థలాన్ని సేకరింపచేసి ఇలా గృహ నిర్మాణ కార్యక్రమ నిర్మాణాన్ని తలపెట్టింది ఇందిరాగాంధీ గారు అని చెప్పంటున్నాను. ఇలా మన ప్రాంతమే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇందిరమ్మ కాలనీ అంటే గృహ నివాసిత కాలనీ లేని గ్రామం ఏదైనా ఉందంటే మరి నేనైతే ఊహించలేను అని చెప్పంటున్నాను. ఆ విధంగా అంత గొప్ప కార్యక్రమం చేపట్టింది. వీళ్ళ దున్నేవారిదే భూమి, వీళ్ళ సిద్ధాంతం కమ్యూనిస్ట్ పార్టీ. కానీ ఏదైతుందో నిరుపేద వర్గాలకు సాగు చేసే వారికి భూమిపై హక్కు కల్పించాలనే ఒక భావనతోని వీళ్ళు భూ సంస్కరణ చట్టాన్ని ప్రవేశపెట్టి భూ పరిమితి విధానంతో ఏదైతుందో ఇలా దళితులు, బలహీన వర్గాలకు, నిరుపేద వర్గాలకు ఏదైతుందో భూమిపై యాజమాన్యపు హక్కు కల్పింపజేసింది ఇందిరాగాంధీ గారు అని చెప్పంటుంది. దయచేసి మీరు ఏ విధంగా ఆలోచన చేసినా కానీ వీళ్ళ బ్యాంకుల జాతీయకరణ. ఒకప్పుడు ఏదైతుందో బ్యాంక్ అంటే కేవలం పెట్టుబడిదారి వర్గాలకు మాత్రమే అందుబాటులో ఉండేటువంటి ఒక నిధి బ్యాంక్ అంటున్నాయి. అటువంటి బ్యాంకులను జాతీయకరణ చేయడంతో ఇవాళ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో ఇలా మహిళా శక్తి భవనాల నిర్మాణంతో పాటుగా వారికి కావాల్సినటువంటి ఒక ఆర్థిక సముదాయాన్ని పెంపొందింప చేయడానికి మరి వడ్డీ లేని రుణాలు కల్పింపజేయబోతున్నారు రేవంత్ రెడ్డి గారు. అంటే ఇవన్నింటికి నాంది బ్యాంకుల జాతీయకరణ అని చెప్పి అంటున్నాయి. ఆ బ్యాంకుల జాతీయకరణతో ఏదైతుందో ప్రతి నిరుపేద వర్గాలకు బ్యాంకుపై ఒక హక్కు కల్పించి, ఇప్పుడు నిరుపేద విద్యార్థులు ఏదైతుందో ఉన్నత విద్య కొరకు మరి విదేశాలకు పోవాలన్నా కానీ వారికి బ్యాంకు నుండి రుణ సదుపాయం పొందే విధంగా ఆలోచన ఇందిరాగాంధీ గారే చెప్పంటున్నా, రాజీవ్ గాంధీ గారు సిమిలర్లీ ఆ తల్లి పుత్రుడిగా చెప్పంటున్నా. ఇలా ఎప్పుడైతే కుల మతాలను విభజించాలని ప్రయత్నం చేస్తున్న తరుణంలో యావత్ దేశంలో సద్భావన యాత్ర కార్యక్రమాన్ని చేపట్టి భారతదేశంలో హిందూ, సిక్, ఇసాయి అనే కుల మత భేదం లేదు అని చెప్పాను, అందరం ఒకే కులం ఒకే జాతి తెలియజెప్పే విధంగా రాహుల్ గాంధీ గారి యాత్ర చేపట్టడం, ప్రపంచంలో శాంతి సందేశాన్ని మన బుద్ధుడు శాంతి సందేశాన్ని ఇచ్చిండే, ఆ కాలంలో బుద్ధుడు శాంతి సందేశాన్ని ఇచ్చిండు. ఈ కాలంలో రాజీవ్ గాంధీ గారు చెప్పంటూ నేను, మన పొరుగు దేశమైనటువంటి శ్రీలంకలో ఉగ్రవాదం పెల్లుబుకుతున్న సమయం లోపల అలా శాంతి నెలకొల్పడానికి కొరకు ఏదైతుందో మరి శ్రీలంకకు అండగా నిలవాలని తలంచిన సమయం లోపల శ్రీలంక ఉగ్రవాదులు మరి రాజీవ్ గాంధీ గారిని పొట్టన పెట్టుకోవడం కూడా మనకు తెలియదు కాదని చెప్పంటు. ఇవాళ కూడా రాహుల్ గాంధీ గారు చెప్పంటూ నేను అదే ఇందిరా రాజీవ్ బాటలో పయనిస్తున్నటువంటి ఒక నాయకుడు రాహుల్ గాంధీ గారే చెప్పంటు. భారత్ జోడో యాత్ర, భారత్ జోడో యాత్ర ఇప్పుడే మిత్రులు చెప్పారు, నఫరత్ కి బజార్ మే మొహబ్బత్ కి దుకాన్ ఖులే చేసా రాహుల్ గాంధీ గారు ఏదైతుందో సద్భావన యాత్ర, భారత్ జోడో యాత్ర చేపట్టి యావత్ భారతదేశ ఐక్యత నిలబెట్టే విధంగా వారు ఏ విధంగా ముందు పోతున్నారో మనకు తెలియంది కాదు. ఇలా మన భావి భారతదేశం ఏనాటికైనా రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రిగా చూడడమే లక్ష్యంగా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కృషి చేయాలని చెప్పని తలస్తూ, ఇలా కాంగ్రెస్ లో ఒక కార్యకర్త సేవ చేయడం కూడా గర్వంగా భావించే తరుణం ఇది అని చెప్పని మనం చేస్తున్నాం. చెప్పండి. మరి వాళ్ళు ఇంత కార్యక్రమాన్ని గొప్పగా నిర్వహింపజేయటం లోపల మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులే కానీ, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులే కానీ, యువజన కాంగ్రెస్ విభాగమే కానీ, ఎన్ఎస్యూఐ విభాగమే కానీ, ముఖ్యంగా సేవాదల్ ముఖేష్ ఏదైతుందో మళ్ళీ ఈ దేశం కొరకు రక్తం ధారపోసినటువంటి ఒక ఇందిరాగాంధీ గారిని తలుచుకునే విధంగా ఇవాళ రక్తదాన శిబిరాన్ని వారు ఏర్పాటు చేసినందుకు నేను వారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ, ఇప్పుడు మిత్రులు లక్ష్మణ్ కుమార్ గారు పేర్కొన్నట్టు ఇక్కడ రక్తదాన శిబిరాన్ని ఆరంభించి మనం అక్కడ పోయి ఏదైతుందో ఇందిరాగాంధీ విగ్రహాన్ని పూలమాలతో అలంకరించడం జరుగుతుంది. మరి ఎప్పుడు ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదంగా నిర్వహింపజేయడానికి తోడు నిలుస్తున్నటువంటి ఒక కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులకు అందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.